మంచిగానే ఉన్నారు పోర్రి. కట్నాలని మీరు దొబ్బిర్రు, నేను కట్నం పెట్టన్నా? నేనేమైనా పని చేస్తానా ఏంది?
నేనేమైనా పని చేస్తానా అని అంటాను. ఇద్దరు కొడుకులు పని చేసినాయి అన్ని నీ బొందగా పెట్టుకోబడుతుంది. ఇంకా నా దగ్గర ఏడ పైసలు ఉన్నాయి అంటాను ముసల్దానా?
అక్క తందం పాయే, ఈ ముసలిది పోతేనే మన గండం పోతుంది.
దా.
ఏ కొడతారు ఎందుకు నన్ను? వచ్చినాక మా కొడుకులకి చెప్తా ఆగుర్రి.
కొట్టకపోతే నేను ముద్దించుకుంటారా మీ కొడుకులు? నన్ను మమ్మల్ని ఏం చేయరు.
ఏ అద్దుర్రా. అమ్మా కుట్టకుర్రా కుట్టకుర్రా, అద్దుర్రా అద్దుర్రా. ఇదంతా కలనా? అమ్మో తోడే, ఒకవేళ ఇలాంటి ఫంక్షన్ కొమ్మని గిట్ట పంపించిండనుకో, కట్నం ఒకరు పెట్ట ఒకరు పెట్ట, నేను పెట్ట నేను పెట్ట అని ఇల్లు కొట్లాడి లాస్ట్కు నా మీదకే వస్తుంది. ఇక నన్నే తన్నుతారు. అమ్మో ఇలాంటి ఫంక్షన్ కొమ్మానా ఏం బొమ్మానా? నేనేమో పోదామంటే నాకు సాతనై పాడైతే లేదు. సప్పుడే కేవలకన్నా ఫోన్ చేసి కట్నం పెట్టువంట.
అవు ఏందత్తమ్మా తలకాయ పట్టుకున్నావు?
కాళ్ళు నొత్తానే అని తలకాయ పట్టుకున్నా.
అదేందత్తమ్మా నీ కాలు ఇట్లా తలకాయలు ఉన్నాయి ఏంది?
ఓ పోడా, గట్లంటున్నావేంది?
నువ్వే కదా అత్తమ్మా కాలు నొత్తే తలకాయ పట్టుకున్నాను, అందుకే గట్లా అన్నా.
నేనేమో అల్లుడని ఏదో వెటకారంలో అట్లా అన్నా, దానికి నువ్వు అట్లా అంటావా?
నేను కూడా అత్త అని మజాక్ చేసిన, నేను గట్లా అంటానా నిన్ను? ఈ అత్త అంటే నాకు గౌరవం, ఈ అత్త అంటే నాకు గౌరవం.
అబ్బా అంతగానో గౌరవం ఉందా నీకు అత్త అంటే? అట్లా అయితే ఒకసారి కాలు ముక్కు చూస్తా.
అగో ఎందుకు మొక్క మొక్కుతా, బరాబర మొక్కుతా. ఇగో చూడు, నువ్వంటే నాకు గౌరవం అత్త, నువ్వంటే నాకు గౌరవం అత్త.
ఛీ రాములా, సైకోగాని తయారైనవేంద్ర సగం మైండోడా.
అగో ఊరిని అవ్వ, నాది సగం అన్నాయని నీకు తెలుసా అత్త?
కాళ్ళు మొక్కువంటే నీ కాళ్ళు నువ్వు మొక్కున్నప్పుడే నాకు అర్థమైంది నీ సగం మైండ్ అని.
సరే సరే కానీ ఏం కూర చేసిరత్త? నీకోసం ఆమ్లెట్ వేసినట్టున్నారు కదా, నాకు కొద్దిగా ఏ రాదు.
నేనెందుకు ఎత్తా? నువ్వేమైనా నాకు పని చేసి పెట్టినవేంది?
ఇగో అత్తమ్మ, నీ తలకాయ నొత్తుంది కాళ్ళు నొత్తుంది అంటున్నావు కదా, నీ తలకాయ అవుతుందా కాళ్ళు అవుతుందా? కానీ నేను ఇంత ఆమ్లెట్ నాకు వెయ్యి.
అబ్బో నేను నమ్మద్దు అల్లుడు, నేను నమ్ముతా నువ్వు ఊరు అమ్మకత్తావు, నువ్వు పెద్ద లంగవు.
ఏ అత్త, నన్ను లంగా గింగా నాకు తిక్కలేసిందనుకో ఇంచరి వీక్తా.
పీకు నిన్నెవాడు ఉందమంటారా? నడు ఏ ఏగా.
ఏ అంటే ఏంటి అత్త? ఓ అల్లు అర్జున్ కదా, అంటే అత్త నన్ను అల్లు అర్జున్ పోలుతున్నావా?
నీకంత సీన్ లేదురా అల్లుడు. ఏ ఏగా అంటే అడుక్కునే అశోక్ గాడు అంటన్నా. పో పోతవే నుంచి పీకు.
హే అంటే కనుక అట్లా పోతానా అత్త? అవసరమైతే లగ్గం చేసుకొని ఇల్లరిక వీడికే అత్త.
అబ్బా నువ్వు నిజంగానే సగం మైండోని అల్లుడు. ఎవరితో లగ్గం చేసుకొని నువ్వు ఇల్లరిక నా ఇంటికి వచ్చుడైంది.
అయ్యో అత్త గట్ల అంటలేను, నేను ఇల్లరిక వాళ్ళు పోయి అప్పుడప్పుడు వీడికి అత్త అంటానా?
నువ్వు అప్పుడప్పుడేంది, ఎప్పుడు ఇన్నే వాడు చస్తావు గాని నన్ను ఒర్రియకు, నాకు తలకే బాగా నొత్తంది. మా పెద్దోడు పొలంకెళ్ళి వేయిండు, పొయ్యింత సాయం చేయిపో. ఎప్పుడు ఇంట్లో వాడు తినుకుంటే సత్తవా?
ఛీ అవ్వ, నన్ను గంత మాట అంటావా అత్త? సరే పొలంకెళ్ళి పోతా కానీ అత్తమ్మ వచ్చినాక మరే నీ అందుకెళ్ళి ఇంత ఆమ్లెట్ అవుతావా?
ఏత్తరా పోడ ఏత్తా, నీతో ఒర్రే బాధలు ఇంత ఆమ్లెట్ వేసిందయ్యో. ఫస్ట్ అయితే నువ్వు వాడు కొయ్యిరాపో, మా ఏత్త గాని.
అట్లా అన్న మంచిగా ఉంది అత్త. సరే కానీ నేను పోయొచ్చినాక ఆమ్లెట్ వేయాలి, మర్చిపోద్దు మరే, సరేనా? పోయేత్తా.
పో పోరా పో, నీ తలకాయ నొప్పి వేయింది.
ఏమైంది అత్తమ్మ, ఏమో డల్లు కూర్చున్నావు?
ఏం లేదే, కొద్ది తలకాయ నొత్తాంది.
తలకాయనా? తలకాయ ఎందుకు నొత్తాంది?
ఇవర్రాక మీ తమ్ముడు ఒర్రి చొర్రిచి వేయిండు, అందుకే తలకాయ నొత్తాంది.
ఓ మీ ఏడుపు ఎప్పుడు మా తమ్ముడు విన్నే. మా తమ్ముడు మంచిగా మాట్లాడినా కూడా నీకు ఎప్పుడు ఒర్రిచ్చినట్టే అనిపిస్తుందా?
ఏ అట్లాని కాదే, నిన్న పట్టవాటిలో కలబడ్డది, ఇక దానికి దీనికి తలకాయ నొత్తాంది.
ఏంది పట్టపగటిలు కలవడ్డదా? ఏం కలవడ్డది అత్తమ్మ?
ఏం కళ, ఇక ఏమని చెప్పాలి, ఇక మీ గురించే పడ్డది కళ.
ఏంది మా గురించి కల వచ్చిందా? ఏం కల వచ్చింది అత్తమ్మ? మాకు పట్టు చీర మంచి నగలు నాడాలు పెట్టినట్టు వచ్చిందా ఏంది? అబ్బా ఆ కళ ఏదో నిజమైతే ఎంత మంచిగా ఉండో.
ఏ గసొంటి కళ కాదు, మీరిద్దరు కోడలు కలిసి నన్ను కొట్టి చంపినట్టు కళ వచ్చింది, నన్ను కొట్టి చంపినట్టు కళ వచ్చింది.
ఏంది కొట్టి చంపినట్టు వచ్చిందా? నీ అక్క ఈ కళ నిజమైన మంచిగా ఉండు.
ఏమనుకుంటాను నీ మనసులా? అబ్బా ఈ కళ నిజమైతే మంచిగుండు, మంచిగా సత్తే ఆస్తి అంతా దొబ్బి తినచ్చు అనుకుంటున్నావుగా.
ఏ చీ అత్తమ్మ, గట్లెందుకు అనుకుంటా, తప్పు తప్పు.
అగో ఏమైంది అత్తమ్మ, పెద్ద కోడలు నీ అత్త ఏమో మాట్లాడుకుంటుర్రు నాకు తెలియకుండా.
ఇద్దరికి ఆస్తి వంచిస్తామని మాట్లాడుతున్నా.
ఏంది ఆస్తి పంచిస్తావా? పంచి అత్తమ్మ పంచి.
అబ్బా నీ మనసులో గింతగానే ఉన్నదా చిన్నదానా? కానీ నేను చిన్నదాన్ని కాదు, నేను చచ్చరాక ఈ ఆస్తులు వంచియ్యా.
ఏహే గట్లేం కాదత్తమ్మ, పంచుతానా అని మాట్లాడుతున్నావు కదా, ఇక వంచుతావు కదా, ఎట్లయినా వంచు అంటున్నా.
నేను పంచగాని నన్ను ఒర్రియకుర్రా, నాకు ఇవరకే తలకాయ నొత్తాంది.
అయ్యో అత్తమ్మ తలకాయ నొత్తుందా? మరి చాయ్ పెట్టన్నా?
ఆ పెడితే కొద్దిగా పెట్టే, అట్లన్నా తలకాయ నొప్పి పోతుంది కావచ్చు.
సరే అత్తమ్మ, మరి చాయ్ రెండు ఉల్లిగడ్డలు కోసేయన్నా, తాగిన కొద్ది కర్రు కర్రు అనేది అందుకు.
ఇంకా సాయి లెవెల్ ఉల్లిగడ్డలు ఎత్తారా అని.
ఆహా, నువ్వే ఊకే కర్ర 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 అంటావు కదా, మరి ఇంట్లో కూడా ఏమంటావు కావచ్చు అని ముందే అడుగుతున్నా.
నీ కర్ర కర్ర చల్లగుండా నాకేమద్దు కానీ నేను కొంచెం పండుకుంటా.
సరే అత్తమ్మ, కొంచెం పండుకో మా రూమ్లో, అక్క నేను టీవీ చూస్తాం.
సరేనే.
దా అక్క టీవీ చూద్దాం.
ఏ నేను టీవీ చూడనే, నాకు చూడబుద్ధి అవుతుంది.
ఏ చూడక్క, నీకు ఒక మంచి ఐడియా చెప్తా అక్క.
ఏ ఏంటిది?
అక్క మనకి ఆస్తి రావాలంటే ఏం చేయాలనో తెలుసా?
ఏం చేసుడే? అత్తమ్మ వండుకున్నాక అత్తమ్మ సంతకం ఒత్తిపిద్దామా?
ఏ అట్లా కాదక్క, ఎట్లా సచ్చేరాక ఆస్తి వంచ అంటుంది కదా.
మరేం చేసుడే నువ్వే చెప్పు.
ఏం లేదక్క, సంపుదాం.
ఇవల్లే మన మొగుళ్ళనా?
ఏ మన మొగళ్ళని చంపితే ఏమత్తదక్క, మన అత్తని చంపితే మనకు ఆస్తి వత్తది.
ఏంది మన అత్తనా? మరి ఎట్లా చంపుడే?
నువ్వే చెప్పక్క, మరి ఎట్లా చంపుదాం?
ఊరేసి చంపుదామా?
ఉరేసుడా? ఇక ఉరేస్తే అత్తకి ఎట్లా తెలుస్తుందా? తెలియకుండా చంపాలక్క.
తెలియకుండా ఇట్లా చంపుతారే? అన్నంలో విషమేసి చంపుదామా?
విషవేసిన అన్నం పుసుకన తినకపోతే మర్చిపోయి మనం తింటే అద్దచ్చుడు కాదు, మనం చత్తాం.
మరి ఎట్లా నువ్వే చెప్పే, నాకు తెలియదు.
ఇగో అక్క, ఇప్పుడు వండుకున్నది కదా, దాని ముఖం మీద మెత్తేసి ఒత్తుదాం. ఎట్లా చచ్చిపోయినాక ఎవరు చంపిర్రో తెలియదు.
అబ్బా, ఈ ఐడియా ఏదో మంచిగుందే. మెత్తవాటి ఒత్తితే అత్త దత్తది, మన కాస్త అత్తది, మన కాస్త అత్తది.
మీ ఇంట్లో అందరూ ఇలా వంకరగానే మాట్లాడతారా?
గంతే అక్క, ఇది కొంచెం గాఢ నిద్రకైనాక మెల్లగా పోయి చంపుదాం.
ఓ సుమన్గా గిడేం చేస్తున్నావురా?
ఏం లేదురా, పొద్దుగాల నచ్చిన నార్మల్కి నీళ్ళు పెడదామని, ఇక అత్తలేదు అగ అత్తలేదు.
అగో అత్తలే అత్తలే అంటున్నావు, ఏం అత్తలేదురా?
కరెంటు రా కరెంటు, పొద్దుగాలని పంపిండు మా అన్న నార్మల్కి నీళ్ళు పెట్టువని. ఆ కరెంట్ అత్తలేదు ఏం అత్తలేదు. ఇప్పుడు వచ్చినా నన్ను తిడతాడు.
అయినా కరెంట్ లేని దానికి నువ్వేం చేస్తావురా? నీకు కరెంట్ లేదు, నీ పొలానికి కరెంట్ లేదు, నీకు కరెంట్ లేదు, నీ పొలానికి కరెంట్ లేదు.
ఏమరో పుష్కానికి అంత మాట నువ్వు.
ఏ ఉత్తానే అన్నా కానీ ఎంతసేపు అని కూర్చుంటావు? ఆ కరెంట్ వచ్చాక ఇటు పోయేద్దా? ఒక్క నువ్వు ఎంతసేపు అని ఉంటావు?
ఇటు పోదాంరా, పుష్కన మందు గిట్లా ఉంది ఏంది, తాగుదామా?
మందెందుకు లేదురా, ఫుల్ ఉంది, ఇప్పుడే గా పొలం కాడ పెట్టేసిన, తాగేవుతి.
ఏందిరా పుల్లకాడ పెట్టేసినావు, ఇక్కడ చూస్తే తాగుతారా? ఇటు దేపో తాగురా మీడా, ఇటు దేపో తాగురా మీడా.
నేనైతే దాగా మరి, తాగుతా అంటే నీకు ఒక్కనికి తెస్తా.
నేను మా తాగుతా కానీ నువ్వెందుకు తాగావురా? నువ్వు తాగే బ్రాండ్ కాదారా అది? మరి ఏం బ్రాండ్ రా అది?
ఆహా బ్రాండా అది, గడ్డి బ్రాండు, గడ్డి బ్రాండ్ అది.
ఏంది గడ్డి బ్రాండా? ఇది ఎప్పుడు వినలేదేంద్రా? అది గడ్ల కూర్చొని తాగే బ్రాండారా? గడ్ల కూర్చొని తాగే బ్రాండారా?
ఆ గడ్లే కూర్చొని తాగొచ్చు, నువ్వు ఏనన్నా తాగొచ్చు, కానీ తాగితే మాత్రం నువ్వు పంటలు ఇవ్వవురిగా.
అబ్బా గసంటి బ్రాండ్ కావాలరా, తేపోరా ఈయన తాగుతా.
ఓరు తాగు వద్దు పాడుకో. గడ్డి బ్రాండ్ అంటే ఏమనుకుంటున్నావు రా? గడ్డి మందురా, గడ్డి మందు. నీ కామాన్ తెలియదు, ఈ మాన్ తెలియదు. తాగుడు ఒక్కడు ఉంటే అయిపోయానా? తాగుడు ఒక్కడు ఉంటే అయిపోయానా?
అమ్మతోడు గడ్డి మందారా, అమ్మతోడు సంపద చూస్తాను వారా, తాగితే చచ్చే పీకుతారు.
చంపేటోడిని అయితే ఆల్రెడీ ఇంత పోసి చంపుతురా. సరే కానీ అప్పటికి ఇట్లా ఏమన్నా మందు తాగుదాం, కానీ నేను పోతా, నాకు కొద్దిగా పని ఉంది, అప్పటికి గల్తా.
సరే సరే.
అత్తమ్మ అత్తమ్మ.
ఉర్రకి ఉర్రకు నల్ల ముక్కపుదానా, ఇంకా అత్తమ్మ అత్తనమ్మ నిలుస్తానవా? పోయి తట్టి లేపి తలకాయ నొత్తాన్ని కాలు చేతులు గుంజుతానే అన్నది కదా, షాయిపు షాయిపు.
ఓ అక్క గట్ల కాదక్క, గాఢ నిద్రకు పోయిందో లేదో అని టెస్ట్ చేస్తాను గంతే.
సరే సరే, మెత్తేది మెత్తేది.
ఇక ఉందాగు.
పా ఉత్తుదాం పా, ఇంకేంది. ముక్కు మంచిగా ముక్కు మీద పడేటట్టు ఒత్తు, సరేనా? లేచిందనుకో మన పని అవుట్ అవుతుంది. పెట్టు, వద్దు వద్దు, వత్తే గట్టిగా వత్తే గట్టి వత్తే.
వీళ్ళకి ఏమైంది గిట్ల ఒత్తుతారు? ఏమైందిరో పోరగాళ్ళు, ఏమో ఒత్తే ఒత్తే అనుకుంటూ ఒత్తుతారు.
ఓర్ని అక్క, ఇవ్వరాక మనం ఒత్తింది కాళ్ళ, మన పని అయినట్టే ఇక.
ఏ ఉర్రకి ఉర్రకు, నేను ఏదో కవర్ చేస్తావు.
ఏమైందిర్రా, ఏమో గుసగుసలు పెడతారు?
ఏ ఏం లేదత్తమ్మా, నువ్వు ఇంతకుముందు కాళ్ళు గుంజుతానే తలకాయ నొత్తుంది అన్నావు కదా, అందుకే కాళ్ళు ఒత్తుతున్నాం.
నేను తలకాయ నొత్తాను అన్నా గానీ కాళ్ళు నొత్తానే అనలే గానీ.
అంటే అత్తమ్మ మేమే అర్థం చేసుకున్నాం కాళ్ళు గుంజుతున్నాయని, అందుకే ఒత్తుతున్నాం.
సరే ఒత్తుతారు కానీ మెత్తెందుకుర్రా?
ఉత్త ఒత్తితే కాళ్ళు బాగా నొత్తాయని మెత్తబెట్టుతున్నాం అత్తమ్మ, మెత్తబెట్టుతున్నాం అత్తమ్మ.
ఊరిని అక్క భలే కవర్ చేసింది, దొరికిపోతాం అనుకున్నావు, నాకన్నా తెలివంతురాలే.
అబ్బా నా కోడళ్ళు మస్తు మంచోళ్ళు. వేరే వేరే కోడళ్ళు అయితే అత్త కాళ్ళు నొత్తనే అంటే కనీసం దగ్గరకు వచ్చానే చూడరు. కానీ మీరు నా బాధ అర్థం చేసుకొని నా కాళ్ళు నొత్తనే అనకముందే వచ్చి ఒత్తుతారు. ఇంకా చేతి పట్టు ఒత్తుతే నొత్తాయని మెత్త పెట్టి ఒత్తుతారు, మెత్త పెట్టి ఒత్తుతారు.
మాలాంటి మంచోళ్ళు ఎక్కడ ఉండరు అత్తమ్మ. అయినా కానీ నువ్వేంది అత్తమ్మ, ఏమో కాళ్ళు గిటు పెట్టి వండుకున్నావు, తలకాయ ఇటు పెట్టి వండుకోవాలి, కాళ్ళు అటు పెట్టి వండుకోవాలి.
ఏ గదంత ఎక్కడ ఆలోచించిండే, ఈ తలకాయ నొచ్చుడికి కాలు గుంజుడికి ఎట్లా నోతిరి వండుకున్నా. సరే మరి నేను వండుకుంటా.
అమ్మయ్యా బతికినాం అక్క, మన అత్త కొంచెం కనిపిస్తుంది అయిపటికే మనం బతికినాం. అదే వేరే వేరే అత్త అయితే ఒత్తి చంపేందుకు వచ్చిర్రని అనుకోను.
సరే పాయే, మళ్ళీ ఎప్పుడైనా ట్రై చేద్దాం.
అక్క.
అరే పొద్దునుంచి చిన్న కూర్చొని ఉన్నావు, నార్మల్కి నీళ్ళు పెట్టవారా? పొద్దుంచి చేంజ్ చేసిన వీడు నాకు అర్థమైతలేదు.
అన్న అచ్చుడు పొద్దుగాల వచ్చింది, పొద్దుగాల సరే కరెంటే లేదు, నేనేం చేయాలి? ట్రాన్స్ఫర్ ఇట్లా కాలిపోవచ్చు.
మరి ఫోన్ తెచ్చుకుంటే కదా, ఫోన్ అన్న చేసి చెప్తే ఏమవుతుంది? ఇప్పుడు నార్మల్కి నీళ్ళే లేవు, ఇప్పుడు అది ఎట్లా మురగాలి గడ్డి అంతా?
నీ అందుకే రానంట, మీరే చేసుకో, నేను బీకుతానా నీ.
సరే పీక్తా వీకు, నువ్వు ఇక్కడ వీకేదేం లేదు కానీ ఆ నార్మల్ కూడా చక్కగా దున్నిచ్చిరా దున్నియలేదు.
అక్క, అత్తమ్మ గాఢ నిద్రలో పోవచ్చు, పోయి చంపుదాం పా.
ఓ పోరి మళ్ళా ఇప్పుడేనా? ఏ పన్నదో పని లేదో మళ్ళీ డౌట్ వస్తుంది అద్దు.
ఓ అక్క, తొందర చంపితే మనకు తొందర వస్తుంది. చంపుదాం పా మరి. అత్తమ్మ, అత్తమ్మ.
మళ్ళీ ఏం పుట్టింది మళ్ళీ విత్తాను.
అయ్యో అక్క, గాఢ నిద్రలకు పోయిందా లేదా అని పిలుస్తాన్నా.
సరే కానీ పా చెప్పాను.
వద్దు వద్దు వద్దు, గట్టిగా గట్టిగా.
అగో మళ్ళీ ఏమైందిర్రా, మళ్ళీ ఒత్తుతారు?
అత్తమ్మ.
నా కాళ్ళు నొత్తనే అని ఒత్తుతారా?
అవునత్తమ్మా.
మరి గీ మెత్తెందుకు తెచ్చిర్రుర్రా? అంటే అత్తమ్మ చేతి పట్టు ఒత్తితే నా కాళ్ళు వస్తాయని మెత్త పట్టు ఒత్తుతారా? గింతగానం ప్రేమ చూపెట్టకుర్రా. సరేగా నేను కొంచెం పండుకుంటా, ఊకే నన్ను లేపకుర్రిగా.
సరే అత్తమ్మ. అయినా అత్తమ్మ నాకు డౌటు.
మళ్ళేందుర్రా?
అంటే నువ్వు ఇంతకుముందు తలకాయ గిటు పెట్టి వండుకున్నావు కదా, మళ్ళీ అటెందుకు ఎట్టినావు?
మీరే కాదురా అటు పెట్టి వండద్దు ఇటు పెట్టి వండాలన్నారు, అందుకే ఇటు వండుకున్నా.
సరే అత్తమ్మ.
అన్నీ నువ్వే బట్టి అన్ని డౌట్లే.
ఓర్ని అక్క, ఇదేం దున్నుడు? ఈ దున్నుడేనా? నీ అవ్వ నార్మల్ దున్నించుకుంటే దగ్గరుండి దున్నించుకోవాలి. చూడు ఎక్కడి గడ్డ అంత అక్కడనే పాడైంది. ఈ గడ్డి ఎప్పుడు మురగాలి, నేను ఎప్పుడు మొలకలకాలి. చిని అవ్వ పైసలకేమో తెల్లారి ఊరికి నార్మల్ దున్న పైసలు ఇవ్వని.
అవో ఏమైందే బావా, నువ్వు ఇచ్చి నువ్వే మాట్లాడుకుంటున్నావు? ఇరుక్కుకో ఇట్లా కరిచి పిస ఇట్లా లేచింది ఏంది?
ఓ రౌలా బాడుగావు, నాకెందుకు ఎరుకుక్క కడుతుందిరా?
కాదు బావా, మరి నీ ఇచ్చి నువ్వే మాట్లాడుకుంటున్నావు, ఇరుక్కుకో ఇట్లా కరిచిందేమో నీ ఇచ్చి నువ్వే మాట్లాడకుండా పిస ఇట్లా లేచిందేమో అనుకున్నా.
ఓ ఎర్రి మొక్క పోడా, పిసలేసుడు కాదురా, నార్మల్ చక్కగా దున్నలే అని బాధపడతానా.
ఏ బావా, ఈ చిన్నదానికి బాధపడతావా నువ్వు? నేను లేనా? నేను దున్నుతీ నాడు.
ఏందిరా నువ్వు దున్నుతావా? నువ్వెట్లా దున్నుతావురా? నీ దగ్గర ఓ ట్రాక్టర్ లేదు, ఓ టిల్లర్ లేదు, కనీసం ఎడ్లు కూడా లేవు, దీన్ని ఎట్లా దున్నుతావురా నువ్వు?
ఓసిని గవ్వని ఎందుకే బావా, గొడ్డు గొడ్డు ఎత్తుకెత్తు నేనే ఉండి నేనే దుంటా, నేనే దుంటా.
ఓరి నీ అక్క గొడ్డు గొడ్డు ఎద్దుకెద్దుంటే నువ్వెట్లా దున్నుతావురా? మనిషి అనేటోడికి పొలాన్ని దున్నుతారా?
ఓ బావా, దున్నదందుకు నాకు కాళ్ళు లేవానే. నీ అవ్వ, నువ్వు నాకు 2 బీరు తాపి నీ నార్మడి కింది మీది కింది మీది కావాలి, కింది మీది కావాలి, కింది మీది కావాలి.
మేము తాగుబోతు సంఘం అధ్యక్షులు నేను.
ఓరి నీ అక్క, నువ్వు 2 బీర్లు తాగిన తర్వాత నార్మల్ కింది మీద ఎందుకు అవుతుందిరా? అయితే గిట్ట నువ్వు తాగినాక నువ్వు కింది మీద అవుతావు, కానీ నీ అక్క నువ్వు తాగా అయితే వీకినా వీకుతావు. నేను నమ్మరాదురా రే.
ఓ బావా, నాదే నమ్మకం లేకుండా ఫస్ట్ ఓ బీరు తాపించినాక నీ నార్మడి మొత్తం గడ్డి అడి చేసి ఇటు చేసి అడి చేసి ఇటు చేసి గడ్డి మురిగిపిత్తా. తర్వాత నా ఇంకో బీరు తీసుకో.
ఏందిరా బీర్లు తాగినాక బొరుతావా? అరే నువ్వు బొరుడద్దు, మీ అక్క చేతిలో నాకు తిట్లద్దు. సరేగా నువ్వు ఎందుకు వచ్చినావు చెప్పు ముందు.
ఇంటికాడ పట్టి ఉంటే అత్తమ్మ ఏడు నుండి బావా, ఇక అక్కడ పెద్దోనుడు పొలం కాడ నువ్వు పోయి ఏమైనా సాయం చేయపా అని అన్నది. సపడే కాచిన ఇక.
నువ్వు ఇక్కడ చేను సాయం చేస్తావని నిన్ను పంపిందిరా. నువ్వు చేసినా కానీ సాయం చేసేది నీది గింతుంటుంది, నువ్వు అడిగే తర్వాత గింతుంటుంది. అద్దురా అయ్యా నీతోని, అద్దురా అయ్యా నీతోని.
సరే బావ, ఇప్పుడు ఏం చేస్తావు మరే? ఆటో మూటో దున్నిపోయిండు, షెట్టి నీడకన్నా కూర్చున్నాం బా. ఎవరైనా ట్రాక్టర్ వస్తే మళ్ళా తీసుకొచ్చి దున్నిపిద్దాం నాడు.
సరే పాప, ఎవడన్నా అత్తే దున్నిపియాలి ఇక.
అక్క, మనం అనుకున్న ప్లాన్ వర్కౌట్ చేద్దాం పా.
ఏం వర్కౌట్ చేసుడా? ఇప్పటికి 2 సార్లు బెడ్సి కొట్టింది, మళ్ళీ వర్కౌట్ చేద్దామని పడుతుంది.
ఏ పా అక్క, మూడోసారి ఖచ్చితంగా మూడు పడుతుంది. ఆల్రెడీ గాఢ నిద్రలో పోవచ్చు.
మూడోసారి ముత్యం లేదేం లేదే. మొదటిసారి పోయినావు తలకాయ అనుకొని కాళ్ళు అవుతున్నావు, సెకండ్ సారి పోయినావు మళ్ళీ తలకాయ అనుకుని మళ్ళీ కాళ్ళు అవుతున్నావు, మళ్ళీ మూడోసారి ముత్యం అంటాను, మళ్ళీ కాలో ఏలో అవుతున్నావు అనుకో లేనిదోటి. ఇప్పటికి 2 సార్లు దొరికినావు.
ఇగో అక్క, నా దగ్గర ఒక మంచి ఐడియా ఉంది. ఫస్ట్ పోయినప్పుడు కాళ్ళే ఒత్తినాం, సెకండ్ పోయినప్పుడు కాళ్ళే ఒత్తినాం. ఇక అట్లా కాకుండా చెరొక మెట్ట తీసుకోపోదాం, చెరో సైడ్ వత్తుదాం, ఖచ్చితంగా తత్తది ఈసారి.
సరే సరేనే పా మరి చెప్పన పోదాం.
వద్దు వద్దు వద్దు.
ఓ చిన్న కోడలా పెద్ద కోడలా, మోటార్ ఎవలేసిర్రే, ట్యాంక్ నిండి నీళ్ళు అన్నవేనాయి.